2025 మార్చి 30 నాడు ఉగాది, శ్రీ విశ్వావసునామ సంవత్సరం తెలుగు సంవత్సరాది ప్రారంభమవుతోంది కదా. ఆ రోజున ప్రతి ఒక్కరూ కూడా మనందరం కూడా చెయ్యవలసిన ముఖ్యమైన దాన ధర్మాలు ఏమిటి, దేవతారాధన ఏమిటి, ఎటువంటి శ్లోకాలని పఠించుకోవాలి, ఏ దేవతారాధన చేయాలి అన్న విషయాలు తెలుసుకుందామండి. ఇప్పుడు ఈ విశ్వావసునామ సంవత్సరం అనగానే సృష్టి స్థితి లయకారకులైనటువంటి వారిలో సృష్టికారకుడైనటువంటి బ్రహ్మదేవుడు మనకి కాలస్వరూపుడు, గురుస్వరూపుడు. కాబట్టి ముందుగా బ్రహ్మదేవుని నమస్కారం చేసుకోవాలి, గురువుని పూజించుకోవాలి. ఆపై ఈ సంవత్సరం అంతా విఘ్నాలు లేకుండా సకల శుభాలు జరగాలని విఘ్నేశ్వర ఆరాధన చేసుకోవాలి. తరువాత పంచాంగ పఠనం చెయ్యాలి. ఈరోజు తిథి ఏమిటి, ఎన్ని గంటల వరకు దుర్ముహూర్తాలు ఉన్నాయి, వర్జాలు ఉన్నాయి, అమృత గడియలు ఉన్నాయి, ఇవన్నీ కూడా నక్షత్రం, సంవత్సరం అన్నీ కూడా కాల నిర్ణయం అంతా కూడా చెప్పుకోవాలి. తర్వాత పెద్దల ఆశీర్వచనం తీసుకోవాలి, వేద పండితుల ఆశీర్వచనం తీసుకోవాలి, దేవాలయ ప్రదక్షిణాలు చేసుకోవాలి. ఇంట్లో అమ్మవారికి నైవేద్యం పెట్టుకున్న ఉగాది ప్రసాదాన్ని స్వీకరించాలి. గ్రామ దేవతారాధనలు చేయాలి, చలివేంద్రాలు స్థాపించాలి. వసంత నవరాత్రులు కానీ శ్రీరామనవమి నవరాత్రులు కానీ స్థాపించేటప్పుడు వాటికి కలశ స్థాపన చేసుకోవాలి. ఈ రోజు మొదలుగా శ్రీరామనవమి వరకు వాల్మీకి రామాయణాన్ని, సుందరకాండను పారాయణ చేసుకోవాలి. అలాగే ఉగాది సందర్భంగా అమ్మవారి వసంత నవరాత్రుల్లో ప్రత్యేకంగా చండీ సప్తపతి, దేవీ భాగవతం, శివపురాణం, అమ్మవారి గురించి విశేషాలు, లీలలు, వైభవాలు అన్నీ కూడా చదువుకోవాలి. అన్నింటికన్నా ముఖ్యమైనది ఉదకుంభదానము, గొడుగు, చెప్పులు, టోపీ, అన్నదానము ఇలాంటివి చేసినట్లయితే గనక ఉగాది దేవత యొక్క అనుగ్రహం మనకి తప్పకుండా లభిస్తుంది. ఇవన్నీ కూడా అత్యంత విశేషమైన కార్యక్రమములు. ఈ రోజు నిర్వహించుకోవడం వల్ల భగవదానుగ్రహం లభిస్తుంది. సంతోషంగా గ్రహాల యొక్క గ్రహస్థితి కూడా బాగుండి మనకి ఎటువంటి చెడు చేయకుండా కూడా ముందుకు వెళ్ళిపోతాము. పెద్దల ఆశీర్వచనం తీసుకోవాలి. తప్పనిసరిగా ఇంట్లో పెద్దవాళ్ళకి నమస్కారం చేయాలి, మీ గురువులకి నమస్కారం చేసుకోవాలి.